జై శ్రీరామ. ఈ మధ్యకాలములో కొంతమంది బ్రహ్మ గురించి, శ్రీ మహావిష్ణువు గురించి, శివుడి గురించి, శ్రీకృష్ణుడి గురించి, శ్రీరాముడు కట్టిన వారధి గురించి, శ్రీకృష్ణుడు నిర్మించిన ద్వారక గురించి చెడుగా మాట్లాడుతున్నారు. నా మనస్సు ఎంతో బాధ కలిగి వాళ్ళ గురించి నాకు తెలిసినవి చెబుతున్నాను. జై శ్రీరామ. ఇప్పుడు బ్రహ్మ గురించి చదువుతున్నాను. కొంతమంది బ్రహ్మ సరస్వతిని సృష్టించి వివాహం ఆడాడని అని అన్నారు. కానీ అది తప్పు. శ్రీ మహావిష్ణువు నాభి నుండి బ్రహ్మ ఉద్భవించాడు. బ్రహ్మ సృష్టికర్త. ప్రతిదీ ఆయన సృష్టి చేసినవే. బ్రహ్మ ఒక్కడే కాదు, ఆయన సృష్టిలో ఎన్ని సృష్టించుకున్నా ప్రతిసారి తన శరీరమును వదిలి మళ్ళీ సృష్టించుకుంటాడు. బ్రహ్మ సరస్వతిని సృష్టించుకున్నాడు గాని పుట్టించుకోలేదు. అందుకే సరస్వతిని సృష్టించి తన దేహమును వదలి మళ్ళీ తనకు తానే సృష్టించుకొనెను. అందుకే పురాణములలో బ్రహ్మను నవబ్రహ్మలు అంటారు. అందుకే సరస్వతిని సృష్టించి భార్యగా చేసుకొని మరలా బ్రహ్మ తన దేహమును వదిలి మళ్ళీ తనకు తానే సృష్టించుకొనెను. శారదాదేవి అంటే జ్ఞానవాహిని, సరస్వతి అంటే విద్యకు బుద్ధికి పరిమితము లేనిది. సరస్వతీదేవి, శారదామాత రెండు స్వరూపాలు. బ్రహ్మదేవుడు జ్ఞాని, అనేకసార్లు తన శరీరమును విడిచేవాడు. బ్రహ్మకు కామము ఏమిటి? బ్రహ్మ విడిచిన దేహములే రాక్షస గుణములు కలిగిన మానవులు. జై శ్రీరామ. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు గురించి చదువుతున్నాను. శ్రీ మహావిష్ణువు బృందని చెరిచాడు అని అంటున్నారు. అది తప్పు. గోలోకములో బృంద శ్రీకృష్ణుడిని వరించింది. అప్పుడు రాధ బృందని నీవు భూలోకములో జన్మించు అని శపించింది రాధ. బృందకి శంఖచూడు అనే రాక్షసుడితో వివాహం అయినది. బృంద మహాపతివ్రత. శంఖచూడు రాక్షసుడు మహాబలశాలి. దేవతలను బాధించుచుండెనని శంఖచూడుని సంహరించలేకపోతున్నాము అని శ్రీ మహావిష్ణువు బృంద దగ్గరకు ఏకాంత సమయములో వెళ్ళెను. అప్పుడు పరమశివుడు శంఖచూడుని సంహరించెను. గోలోకములో బృంద శ్రీకృష్ణుడిని కోరింది. అందువలన బృంద దగ్గరకు శ్రీకృష్ణుడే శ్రీ మహావిష్ణువుగా వెళ్ళెను. అంతేకాని బృందని చెరపడానికి కాదు. బృంద శ్రీ మహావిష్ణువుని శిలవై ఉందువు అనెను. శ్రీ మహావిష్ణువు బృందని నీవు గండకీ నదివై ఉందువు అనెను. బృంద కోరినందువల్లే ఈ విధముగా శ్రీ మహావిష్ణువు సాలగ్రామ శిలయ్యి బృంద గండకీ నది అయి కలిసి ఉండెను. ఈ గండకీ నది నేపాల్ దగ్గర ముక్తినాథ్ క్షేత్రములో ఉన్నది. బృంద శిరోజములు తులసి చెట్టు అయ్యను. అందుకే వైష్ణవ పూజలకు తులసిమాలలతో అలంకరించెదరు. జై శ్రీరామ.
ఇప్పుడు శివుడు గురించి చదువుతున్నాను. కొంతమంది శివుడు దిగంబరుడు అని కొన్ని రకములుగా అసభ్యంగా శివుడిని అంటున్నారు. అది తప్పు. శివుడు దిగంబరుడు అంటే వస్త్రములు లేనివాడు అని కాదు. దిగంబరుడు అంటే దిక్కులే వస్త్రాలు, అంతా ఉన్నవాడు అని అర్థము. అనంబరుడు అంటే వస్త్రములు లేనివాడు అని అర్థము. పార్వతీదేవి ప్రతి అవతారములో కఠిన తపస్సులు చేసి శివునికి పత్ని అయినది. అందువలన సాంబ శివ అని పేరు వచ్చెను. సాంబ అంటే పార్వతీదేవి, శివ అంటే ఈశ్వరుడు. జగత్తుకే తల్లి తండ్రి పార్వతీ పరమేశ్వరుడు. శివునకు గంగాధరుడు అని పేరు ఉన్నది. కానీ గంగాదేవి భార్య కాదు. శివునకు రెండు రూపాలు, విగ్రహ రూపము, లింగ రూపము. విగ్రహ రూపము కార్యనిర్వాహమునకు, శివలింగము పూజకు. శివలింగము అంటే అర్థము బ్రహ్మ విష్ణువు మధ్య ఆవిర్భవించిన అగ్నిస్తంభము. సృష్టితోనే ఆది అంతము లేని జ్యోతిర్లింగముగా వెలిసెను. లింగము అంటే శివుని మర్మాంగము అని అసభ్యముగా దూషణ చేయుచున్నారు. శివలింగము అంటే లయము అవడము. అంటే శివలింగము మీద ఏ ద్రవ్యముతో పూజించినా జారిపోవును. మన జీవితాలు అంతే, ఏమి వచ్చినా జారిపోవును అని అర్థము. మన్మధుడిని మూడవ కంటితో భస్మము చేసినవాడు శివమహదేవుడు, కామమును జయించినవాడు. చీమ కుట్టాలి అంటే శివుని ఆజ్ఞ ఉండాలి. అలాగే మరణము రావాలి అంటే శివుని ఆజ్ఞ ఉండాలి. శివమహదేవుడు కైలాస నివాసి, శ్మశానవాసి, అంతా ఉన్నవాడు అని అర్థము. జై శ్రీరామ. ఇప్పుడు శ్రీరాముడు వారధి గురించి చదువుతున్నాను. శ్రీరాముడు లంకకు వెళ్ళడానికి వారధి కట్టలేదు అని అన్నారు. అది తప్పు. వానరులు పెద్ద పెద్ద వృక్షములతో రాళ్లతో వారధిని నిర్మించిరి. శ్రీరాముడు లక్ష్మణుడు వానరులు లంకకు వెళ్ళిన వెంటనే వారధి సముద్రములో మునిగిపోయెను. భగవంతుడు నిర్మించుకున్న గుళ్ళు గోపురాలు వాళ్లతోటే అంతమవుతాయి. వాటి ఆనవాళ్లను బట్టి రాజులు కట్టారు. రామాయణము జరిగి నాలుగు త్రేతాయుగములు జరిగినవి. అవి ఇంకా ఉంటాయా? మానవులము మనము కట్టుకున్న ఇళ్ళే యాభై సంవత్సరాలు ఉండడము లేదు. అయితే శ్రీరాముడు చచ్చిపోయాడు అని కొందరు అంటున్నారు. శ్రీరాముడు చనిపోలేదు. శ్రీరాముడు తన అవతార సమాప్తి అయినదని కృష్ణావతారము ఎత్తాలి అని సరయూ నదిలోనికి వానరులతో ప్రవేశించి తిరిగి కృష్ణావతారము ఎత్తెను. జై శ్రీరామ.
ఇప్పుడు ద్వారక గురించి చదువుతున్నాను. కొంతమంది శ్రీకృష్ణుడు ద్వారక నిర్మించినది కాదు అని అంటున్నారు. ఇచ్చట శ్రీకృష్ణుని ద్వారక ఉన్నది అని ఆధారముతో నిర్మించిరి. శ్రీకృష్ణుడు నిర్మించిన ద్వారక లక్షల మిలియన్ల యుగముల నాటిది. అప్పటివి ఎందుకు ఉంటాయి? మనము కట్టుకున్న గృహాలే యాభై సంవత్సరములకు పడిపోతుంటాయి. అటువంటిది ఎన్నో యుగములైన ద్వారక, శ్రీరాముడు సముద్రము మీద కట్టిన వారధి, ఇవన్నీ ఉంటాయా? ద్వారక సముద్రములో మునుగుటకు కారణము ఉన్నది. రామావతారములో సముద్రుడి మీద వారధి కట్టుకోవడానికి త్రోవ అడిగను శ్రీరాముడు. అప్పుడు సముద్రుడు స్పందించలేదు. అంతా శ్రీరాముడికి ఆగ్రహం వచ్చి సముద్రుడి మీద బాణము ఎక్కుపెట్టెను. అప్పుడు సముద్రుడు వచ్చి శ్రీరామునికి నమస్కరించి రామ ఆగు అని వారధి కట్టుకోవడానికి త్రోవ ఇచ్చెను. అయితే శ్రీరాముడు ఎక్కుపెట్టిన బాణము తిరిగి వెనక్కి వెళ్ళదు అని సముద్రములో రాక్షసులు దాక్కున్నారు అని శ్రీరాముడు సముద్రుడి మీద బాణము వేసి రాక్షసులను సంహరించెను. అయితే శ్రీరాముడు సముద్రుడి మీద బాణము వేసాడని కోపముతో కృష్ణావతారములో ద్వారకను ముంచివేసి పగ తీర్చుకున్నాడు సముద్రుడు. శ్రీరామావతారములో కోపము సముద్రుడు ఇప్పుడు తీర్చుకున్నాడు అని శ్రీకృష్ణుడికి తెలుసు. శ్రీరామావతారములో వాలిని చెట్టుచాటు నుండి సంహరించెను శ్రీరాముడు. వాలి ఈ జన్మలో బోయవాడుగా జన్మించి శ్రీకృష్ణుని పాదము మీద బాణము వేసెను. శ్రీకృష్ణుడు దేహము వైకుంఠము చేరెను. ఆత్మ మళ్ళీ శ్రీ జగన్నాథస్వామి అవతారం ఎత్తెను. శ్రీకృష్ణుడు చనిపోయాడు అని అంటున్నారు. శ్రీకృష్ణుడు చనిపోలేదు, శ్రీ జగన్నాథ అవతారం ఎత్తెను. అందుకే శ్రీ జగన్నాథుడు పాటలన్నీ శ్రీకృష్ణుడి మీదే ఉంటాయి. శ్రీకృష్ణుడే శ్రీ జగన్నాథ స్వామి. జై శ్రీరామ.